Hi friends, mutton curry మీకు నచ్చిందా? చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మళ్ళీ ఇంకొకసారి చేశాను, ముందు చేసిన విధంగా సరిగ్గా రాలేదని చెప్పి మళ్ళీ దీన్ని కాస్త రిపేర్లా చేశాను. రిపేర్ అంటే ఏం లేదు, కాస్త వాటరీగా అనిపిస్తే దగ్గరికి ఇంకించాను అనమాట. కర్రీ అయితే టేస్ట్ బాగుంది, టెక్స్చర్ కూడా బాగుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇంకా రెండు ఉల్లిపాయలు కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకొని స్టవ్ మీద కుక్కర్లో వేస్తున్నాను, టైం లేదని చెప్పి. ఇంకా స్టవ్ వెలిగించేసుకొని ఇంకా ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఆయిల్ ఒక ఫైవ్ స్పూన్స్ అంత వేసాను, సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసేసుకొని, అదిగోండి ఆయిల్ ఫైవ్ స్పూన్స్ అంత వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత టొమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. ముందుగా ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. వేసేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఫ్రై చేసుకొని చక్కగా కలర్ మారేంతసేపు ఉంచేసుకొని ఇంకా ఉల్లిపాయలు లైట్గా ఫ్రై అవుతూ ఉండగా జీలకర్ర వేసేసుకుందాము. ఇది నా ఛానల్లో ఆల్రెడీ ఉంది లాస్ట్లో ప్రాసెస్లో. ఇంకా వేసేసుకొని ఆనియన్స్ బాగా ఫ్రై చేసేసుకొని ఇంకా అవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, టొమాటో కూడా వేసేసుకొని అవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత దానిలోనే కడిగి పెట్టుకున్న మటన్ని వేసుకుందాము. అల్లం పేస్ట్ వన్ స్పూన్ వేస్తున్నాను. అప్పుడే ఫ్రెష్గా పట్టుకున్న అల్లం పేస్టు ఫ్రెష్గా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవరు టెక్స్చరు అన్నీ బాగుంటాయి. ఫ్లేవరు ఇంకా పచ్చివాసన పోతే సరిపోతుంది, డీప్గా ఫ్రై చేయకండి. ఇంకా చెప్పాను కదా, కడిగి పెట్టుకున్న రెడ్ మీట్ని వేసేసుకొని దాన్ని చక్కగా పసుపు వన్ స్పూను, కారం ఒక టూ స్పూన్స్, ఉప్పు ఒక వన్ స్పూన్ వేసేసుకొని ఇంకా ఫ్లేమ్ మాత్రం హైలోనే ఉంచుకోండి. ఉప్పు తగినంత వేసుకోండి, వన్ స్పూన్ అంతా సరిపోతుంది. కారం కూడా ఒక టూ స్పూన్స్ వేసుకుంటాను, మా స్పైసీని బట్టి వేస్తున్నాను. ఉప్పు కారాలు మీ స్పైసు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి, ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని ఇంకా వాటర్ కావాలంటే వేసుకోండి, లేకపోతే వాటర్ అవసరం లేకుండా కూడా వండేసుకోవచ్చు. ఈజీగానే ఉడికిపోతుందన్నమాట. ఇంకా చూపిస్తాను ఆ టెక్స్చర్ మీకు. ఇంకా వాటర్ వేసుకోవాలి అనుకుంటే వేసుకోండి, వాటర్ అవసరం లేదు అనుకుంటే అలా దగ్గరికైనా ఉడికించేసుకోవచ్చు. నేను నేను మాత్రం వేస్తున్నాను. వేసేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత పెట్టి చక్కగా ఒక ఫోర్ విజిల్స్ ఉడికించుకుందాము. ఫోర్ విజిల్స్కి టెక్స్చర్ చూపిస్తాను. మూత పెట్టి ఫోర్ విజిల్స్. ఇంకా ఫోర్ విజిల్స్ ఉడికాక చూపిస్తాను టెక్స్చరు. ఇదిగోండి ఉడికిపోయింది. వాటర్ కాస్త ఎక్కువ అయ్యాయి అనిపించింది, పోసాను. హాఫ్ లోటా వాటర్ వేసాను. ఇంకా ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని దాంట్లో ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో టెస్ట్ చేసుకుంటున్నాను. ముక్క అయితే ఇంకొంచెం ఉడకాలనిపించింది. ఇదిగోండి టెస్ట్ చేసుకోవడానికి ఒక ముక్క తీసుకొని టెస్ట్ చేస్తున్నాను. ఇంకాస్త ఉడకాలనిపించింది. కాస్త వాటరీగా ఉంది కాబట్టి ఉడికించుకున్న ఇబ్బంది లేదు, సరిపోతుంది కరెక్ట్గా. ఇంకా మళ్ళీ మూత పెట్టి ఇంకా మసాలా అంటే కొబ్బరి ధనియాల పొడి వేసేసుకొని అవి కూడా వన్ వన్ కొబ్బరి పేస్ట్ వేస్తున్నాను. ఒక పెద్ద స్పూన్తో వన్ స్పూన్ అంత కొబ్బరి పేస్ట్ వేసేసుకొని ధనియాల పొడి ఒక టూ స్పూన్స్ అంత వేసుకుంటున్నాను, సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఫ్లేమ్ హైలో పెట్టేసుకొని మూత పెట్టి ఒక టూ విజిల్స్ ఉడికించుకుంటే మన టేస్టీ టేస్టీ కర్రీ రెడీ అయిపోతుందండి. ఈ కర్రీని ఒకసారి వా మళ్ళీ మసాలా వేసాక కూడా వాటరీగా అనిపిస్తే ఇంకాస్త సేపు విజిల్ లేకుండా చక్కగా ఉడికి చక్కగా ఉడికించేసుకుంటే మన కర్రీలో mutton curry దగ్గరగా అయ్యి చాలా బాగుంటుంది. ట్రై చేయండి. లైట్ ఉడికించేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఒక టూ విజిల్స్కి చూపిస్తాను టెక్స్చరు. ఇదిగోండి వాటరీగానే అనిపిస్తుంది, అందుకే చెప్తున్నాను. ఇదిగో కర్రీ అయితే రెడీ అయింది, కానీ వాటరీగా ఉంది. ఇంకాస్త సేపు మనం వాటర్ దగ్గర పడేంతసేపు బాగా ఉడికించుకుంటే మన కర్రీ సూపర్ హిట్గా ఉంటుందండి. ట్రై చేయండి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా. మళ్ళీ స్టవ్ వెలిగించి మూత పెట్టకుండా, కుక్కర్ మూత పెట్టద్దు, మామూలుగా నార్మల్గా సాసర్ ఏదైనా పెట్టేసుకొని వాటర్ దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించేసుకుంటే మన mutton curry రెడీ అయిపోయినట్టే. కొత్తిమీర వేసేసుకొని దాంతో పుదీనా కూడా వేస్తున్నాను. సర్వ్ చేసుకుంటే సూపర్ హిట్గా ఉంటుంది. ట్రై చేయండి. అన్నంలోకైనా చపాతీలోకైనా బిర్యానీలోకైనా చాలా బాగుంటుంది. ఇదిగోండి టెక్స్చర్ చూస్తేనే మీకు నోరూరుతుంది కదా, నాకు అంతే చాలా చాలా యమ్మీగా ఉంది. ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా వీడియోస్ మీకు యూస్ఫుల్గా ఉంటే ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో mutton curry అయితే, టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. మటన్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు, తినేవాళ్ళు, తినని వాళ్ళు నా కర్రీ ఎలా ఉందో చూసి మీకు మీకు ఏమనిపిస్తే అది కామెంట్స్లో ఖచ్చితంగా పెట్టండి. చూడండి. Okay friends, bye, take care.